Hello friends, welcome back to our channel. Friends, ముందుగా ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఉదయాన్నే అందరూ లేచి పెళ్ళికి రెడీ అవుతూ ఉంటారు. ఇక వేదవతి అమూల్యాని తొందరగా రెడీ చేసి ఫంక్షన్ హాల్కి తీసుకువెళ్ళాలని వేదవతి అమూల్య గదిలోకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి చూసేసరికి అమూల్య గదిలో కనిపించకపోవడంతో ఇక వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. వెంటనే బయటికి వచ్చి ఏమండి సాగర్, ధీరజ్, చందు అని కంగారు పడుతూ పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్నా అందరూ కూడా అక్కడికి వస్తారు. ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకు కంగారు పడుతున్నావు అనగానే అప్పుడు వేదవతి, ఒరేయ్ గదిలో అమూల్య కనిపించడం లేదురా, ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావడం లేదు, కాసేపట్లో పెళ్లి పెట్టుకొని అమూల్య ఎక్కడికి వెళ్ళింది అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక మాటలు విన్నా అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక రామరాజు మాత్రం ఒక్కసారే అక్కడే కుప్పకూలిపోతాడు. అది చూసిన వేదవతి ఏమండి ఏమండి అని అంటూ ఉంటుంది. ఇక అది విన్నా చందు, సాగర్, ధీరజ్ ముగ్గురు కూడా భద్రావతి ఇంటికి వెళ్ళి అక్కడ హడావిడి చేస్తూ ఉంటారు. ఎక్కడ నా చెల్లెలెక్కడా, ఒరే విశ్వ బయటికి రారా అని అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, ఒరేయ్ ఆగండ్రా, ఏంట్రా నీ చెల్లెలు కనిపించకపోతే నా ఇంటికొచ్చి ఇలా చేస్తున్నారు, అయినా నీ చెల్లెలు కనిపించడం లేదంటే ఎవరితో లేచిపోయిందో, దాంట్లోంటిది నాలున్నెందుకురా నిందిస్తున్నారు అని భద్రావతి అనగానే ఆ మాటలు విన్న ధీరజ్, చూడు నా చెల్లెల్ని తీసుకువెళ్ళింది ఆ విశ్వగాడే, నా చెల్లెల్ని బలవంతంగా తీసుకువెళ్ళాడు, ఈ పెళ్లి చెడగొట్టడానికే తీసుకువెళ్ళాడు, చూడు నా చెల్లెల్ని ఇప్పుడు తీసుకురాకపోతే నీ ప్రాణాలు తీయడానికైనా వెనకాడం అని ధీరజ్ అంటూ ఉంటాడు. అప్పుడు భద్రావతి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు, ఏ మీ నాన్న నా చెల్లెల్ని తీసుకువెళ్ళలేదా, మరి నువ్వు నా మేనకోడల్ని తీసుకువెళ్ళలేదా, అలాంటిది మీరు చేసినప్పుడు తప్పు కానిది ఇప్పుడు నా మేనల్లుడు చేస్తే తప్పు వచ్చిందా, చూడు నీ చెల్లెల్ని తీసుకువెళ్ళి నా మేనల్లుడు పెళ్లి చేసుకోవాలనుకున్నాడో ఏమో, దాంట్లో తప్పేముందిరా, ఈ రోజుతో మీ నాన్న రోజు చస్తూ బ్రతకాలి, అందరి ముందు తలదించుకోవాలి, ఆ బాధ ఎలా ఉంటుందో మీ నాన్నకి తెలిసి రావాలి అని చెప్పి ఇక భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్నా ప్రేమ నర్మద ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే ప్రేమ తన చేతిలో ఉన్న ఆ ప్లేటుని కింద పడేసి షాక్ అయిపోతుంది. అది చూసిన నర్మద, ఏంటి ప్రేమ ఏం జరిగింది అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడక్క, ఎలాగైనా అన్నయ్య అమూల్యని తీసుకొచ్చేలా నేను చేస్తాను, లేకపోతే మావయ్య ప్రాణాలతో ఉండడు అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న నర్మద, ఎలా ప్రేమ, ఆ విశ్వ ఎక్కడ ఉన్నాడో తెలియదు, అలాంటిది అమూల్యని ఎలా తీసుకొస్తాడు అనగానే అప్పుడు ప్రేమ, చూడక్క, మా అత్తకి మా నాన్నకి ఏదైనా జరిగిందంటే విశ్వ అమూల్యాన్ని తీసుకొని వెంటనే ఇక్కడికి వస్తాడు, అందుకే నేనొకటి ప్లాన్ చెయ్యాలనుకుంటున్నాను అనగానే ఇక ఆ మాటలు విన్నా నర్మదాకి ఏమీ అర్థం కాదు. ఏంటిదమూల్య, నువ్వు ఏం చెప్తున్నావో నాకు మాత్రం అర్థం కావడం లేదు అనగానే అప్పుడు ప్రేమ, పదక్క నేను చెప్తాను కదా అని చెప్పి ప్రేమ నర్మదను తీసుకొని ఇక వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అది చూసిన ఎస్ఐ, ఏంటమ్మా ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు ప్రేమ, చూడండి ఎస్ఐ, నేను మా నాన్న అన్నయ్య మీద కేసు పెట్టడానికి వచ్చాను, వెంటనే కేసు ఫైల్ చేయండి అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న ఎస్ఐ ఒక్కసారే షాక్ అవుతాడు. అదేంటమ్మా మీ నాన్న అన్నయ్య అత్తయ్య మీద కేసు పెట్టడమేంటి అనేసరికి అప్పుడు ప్రేమ, చూడండి ఎస్ఐ, వాళ్ళు మా ఇంటి ఆడపడుచైన అమూల్యాన్ని బలవంతంగా తీసుకువెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, అందుకే వాడు ఎక్కడ ఉన్నాడో తెలియడం లేదు. మా నాన్న అత్తయ్యని అరెస్ట్ చేసి తీసుకొస్తే ఇక వెంటనే అమూల్యాన్ని తీసుకొని ఇక్కడికి వస్తాడు, అందుకే వాళ్ళ మీద కేసు పెట్టాలనుకున్నాను. చూడండి ఎస్ఐ, ఎలాగైనా కేసు ఫైల్ చేసి వాళ్ళని అరెస్ట్ చేస్తే అమూల్యాన్ని ఇక్కడికి తీసుకొస్తారు అని ప్రేమ అనగానే అప్పుడు ఎస్ఐ, సరేనమ్మా మీ ఇష్టం అని చెప్పగానే ఇక ప్రేమ సా సేనాపతి భద్రావతి విశ్వ మీద కేసు పెట్టి ఇంటికి వస్తుంది. ఇక ఎస్ఐ వెంటనే తన కార్ తీసుకొని సేనాపతి ఇంటికి వస్తాడు. ఇక అక్కడికి వచ్చి భద్రావతి సేనాపతి గారు అని పిలుస్తూ ఉంటారు. ఆ మాటలు విన్నా అందరూ కూడా బయటికి వస్తారు. ఇక ఎస్ఐ, చూడండి మేడం, మీ మీద మీ మేనకోడలు ప్రేమ కేసు పెట్టింది. తన ఇంటి ఆడపడుచైన అమూల్యాన్ని కిడ్నాప్ చేసి బలవంతంగా పెళ్లి చేసుకోవాలని విశ్వ చూస్తున్నాడట, అందుకే మీ ముగ్గురి మీద కేసు పెట్టింది, మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తాను అని చెప్పి ఇక వెంటనే ఎస్ఐ భద్రావతి సేనాపతిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. ఇక అది చూసిన శారదాంబ ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక తన మనసులో, నీకు ఇదే స కరెక్ట్ టైం, అసలు నా మనవరాల్ని వాడు బలవంతంగా తీసుకువెళ్ళి దాని జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటాడా, మీకు సరైన బుద్ధే చెప్తుంది అని చెప్పి శారదాంబ అనుకుంటుంది. ఇక వెంటనే వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఇక శారదాంబ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒసై ప్రేమ, మమ్మల కాదని మీ మామయ్య మాటలు విని మా మీదే కేసు పెట్టి అరెస్ట్ చేయిస్తావా అని భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే భద్రావతి, ప్లీజ్ ఎస్ఐ ఒక్కసారి మీ ఫోన్ ఇస్తారా, ఫోన్ చేసుకుంటాను అనగానే అప్పుడు ఎస్ఐ సరేనమ్మా తీసుకోండి అని అంటాడు. ఇక వెంటనే భద్రావతి ఎస్ఐ ఫోన్ తీసుకొని విశ్వాకి ఫోన్ చేస్తుంది. ఇక ఎవరో అన్నోటెడ్ నెంబర్ నుండి ఫోన్ రావడంతో విశ్వ, ఇది ఎవరిదై ఉంటుంది, అయినా నాకెందుకు ఫోన్ చేస్తున్నారు, ఓహో అమూల్యాని బలవంతంగా లాక్కొచ్చాను కదా అందుకే ఫోన్ చేస్తుంటున్నారు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేయకుండా పక్కన పెడతారు. ఇక భద్రావతి పదే పదే ఫోన్ చేయడంతో ఇక విశ్వ, ఇదేంటి ఎవరై ఉంటారు, పదే పదే నాకు ఫోన్ చేస్తున్నారేంటి అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక వెంటనే భద్రావతి హలో విశ్వ అనగానే అప్పుడు విశ్వ, అత్త నువ్వా, నువ్వేంటి, ఎవరిది ఫోన్ అనేసరికి అప్పుడు భద్రావతి, ఎవరిదో కాదురా, ఈ ఫోన్ ఎస్ఐ గారిది, చూడు నువ్వు అమూల్యాన్ని బలవంతంగా తీసుకువెళ్ళి పెళ్లి చేసుకుంటున్నావని ప్రేమ నన్ను మీ నాన్నని అరెస్ట్ చేయించింది. నువ్వు అమూల్యాన్ని తీసుకురాకపోతే జీవితాంతం నన్ను మీ నాన్నని జైల్లో పెట్టించాలని, చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలని అరెస్ట్ చేయించింది అని భద్రావతి చెప్పగానే ఆ మాటలు విన్న విశ్వ ఒక్కసారి స్టన్ అయిపోతాడు. అత్త ఏంటి నువ్వు చెప్పేది అనగానే, ఒరే విశ్వ వెంటనే అమూల్యాన్ని తీసుకొని ఆ పోలీస్ స్టేషన్కి వచ్చేయిరా, లేకపోతే అమూల్యాన్ని కిడ్నాప్ చేసిన విషయంలో నిన్ను కూడా పోలీసులు వెతికి పట్టుకొని బ్రతికున్నన్ని రోజులు జైల్లో పడేస్తారు. ఆ తర్వాత అమూల్య వాళ్ళ అమ్మా నాన్నతో కలిసిపోయి వేరే పెళ్లి చేసుకొని చాలా సంతోషంగా ఉంటుంది. ఒరే వెంటనే అమూల్యాన్ని తీసుకొని ఇక్కడికి వచ్చేయి అని భద్రావతి చెప్పగానే అప్పుడు విశ్వ, సరే అత్త, చ ప్లాన్ మొత్తం నాశనమైపోయింది, ఇదంతా ప్రేమ వల్లే. నేను అమూల్య మెడలో తాళి కట్టి ఆ బాధేంటో రామరాజుకి చూపించాలనుకున్నాను. కూతురు లేచిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో అందరి ముందు తలదించుకునేలా చెయ్యాలనుకున్నాను, కానీ ఇలా అయిపోయింది తాత అని చెప్పి ఇక విశ్వ, వెసై అమూల్య పదవే, నువ్వు ఈరోజు నా చేతిలో తప్పించుకున్నావు, కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా నేను నీ మెడలో తాళి కట్టి నిన్ను నా ఇంటికి తీసుకొచ్చి బాధ పెడతాను అని చెప్పి విశ్వ చాలా కోపంగా అమూల్యాన్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి వస్తాడు. ఇక వెంటనే ఎస్ఐ రామరాజుకి ఫోన్ చేస్తాడు. ఎస్ఐ నుండి ఫోన్ రావడంతో రామరాజు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి ఎస్ఐ అనగానే అప్పుడు ఎస్ఐ, చూడండి రామరాజు గారు, మీ కూతురు అమూల్యాన్ని విశ్వ కిడ్నాప్ చేసి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడని మీరు కేసు పెట్టారు కదా, అందుకే అతనే విశ్వ నీ కూతురు అమూల్యాన్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చాడు. వెంటనే వచ్చి అమూల్యాన్ని తీసుకువెళ్ళండి సార్ అని చెప్పగానే అప్పుడు రామరాజు చాలా సంతోషపడుతూ సరే సార్ వెంటనే వస్తున్నాను అని చెప్పి ఇక రామరాజు పోలీస్ స్టేషన్కి వస్తాడు. అక్కడ విశ్వాని చూసి చాలా కోపంతో ఇక వెంటనే విశ్వ కాలర్ పట్టుకొని, ఒరే విశ్వ, నన్ను ఏమీ చెయ్యలేక నా కూతుర్ని అడ్డం పెట్టుకొని ప్రేమ పేరుతో ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని తనని బాధ పెట్టాలని చూసావు, కానీ ఇంత ఆడపిల్లని అడ్డం పెట్టుకొని నన్ను బాధ పెట్టాలనుకున్నావు చూడు, ఛీ, నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉందిరా అని రామరాజు అంటాడు. ఇక భద్రావతి ఎస్ఐ గారు, నా మేనల్లుడు అమూల్యాన్ని తీసుకొచ్చి వాళ్ళకు అప్పగించాడు కదా, ఇక వెంటనే మమ్మల్ని పంపించేయండి అనేసరికి అప్పుడు ఎస్ఐ, లేదమ్మా, మీ మేనకోడలు ప్రేమ వచ్చి సైన్ పెట్టేంత వరకు మిమ్మల్ని నుంచి పంపలేను అని అంటాడు. ఇక ఇంతలోనే ప్రేమ, నర్మద అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇక ప్రేమ ఎస్ఐ దగ్గరికి వెళ్ళి, ఎస్ఐ గారు, మా ఇంటి ఆడపడుచు అమూల్య వచ్చింది, తనని కాపాడినందుకు చాలా thanks, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న ఎస్ఐ, అదేంటమ్మా మీ ఆడపడుచు వచ్చింది కదా, మరి ఇప్పుడు కేసు వాపస్ తీసుకోవచ్చు కదా అనగానే అప్పుడు ప్రేమ, లేదెస్ఐ, నేను కేసు వాపస్ తీసుకోను, మా అత్త, మా నాన్న, మా అన్నయ్య ముగ్గురు మా కుటుంబం మీద పగపట్టారు, మా మీద ఉన్న కక్షతో మా ఇంట్లో వాళ్ళని చంపాలనుకుంటున్నారు, ఇప్పుడు అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యబోయారు, మరి బయటే ఉంటే మా మావయ్య ప్రాణాలే తీసేస్తారు కదా, అందుకే వాళ్ళు బయట ఉండడానికి వీల్లేదు, వెంటనే ముగ్గురిని అరెస్ట్ చేసి ఉన్నన్ని రోజులు జైల్లో పెట్టించండి, అలాగైనా బుద్ధొస్తుంది అని ప్రేమ చెప్పగానే ఆ మాటలు విన్న సేనాపతి, భద్రావతి ఒక్కసారి షాక్ అవుతారు. ఇక భద్రావతి, ఏయ్ ప్రేమ, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అమూల్య తిరిగి వచ్చింది కదా, ఇప్పుడు కేసు వాపస్ తీసుకునేదానికి ఏంటి అనగానే అప్పుడు ప్రేమ, లేదత్తా, ఇప్పుడు కేసు వాపస్ తీస్తే మరొకసారి కూడా ఇలాగే చేస్తారు కదా, అందుకే మీలాంటి వాళ్ళు బయట ఉండడం కంటే లోపడే ఉండడం చాలా మంచిది, అందుకే నేను కేసు వాపస్ తీసుకోను, వెళ్దాం పదండి మావయ్య అని చెప్పి ప్రేమ అందరినీ తీసుకొని అక్కడి నుంచి బయటికి వస్తుంది. ఇక అది చూసిన భద్రావతి, సేనాపతి కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక విశ్వ, చూసావా అత్త, అమూల్యాన్ని తీసుకొస్తే మిమ్మల్ని వదిలేస్తుందని చెప్పావు, కానీ ప్రేమ ఏం చేసిందో చూసావా?
బ్రతికినన్ని రోజులు మనం జైల్లోనే ఉండి చిప్పకూడు తినుకుంటూ చావాలని అది ఎలా చేసిందో చూసావా అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, ఒరేయ్ అమూల్యాన్ని తీసుకొస్తే మనల్ని బయటికి తీసుకొస్తుందనుకున్నాను, కానీ ఇలా పూర్తిగా వాళ్ళ సైడే మారిపోతుందని అస్సలు ఊహించలేదురా అని భద్రావతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అమూల్య తిరిగి వచ్చినందుకు రామరాజు, వేదవతి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక రామరాజు, వేదవతి వెంటనే అమూల్యాన్ని రెడీ చేసి ఫంక్షన్ హాల్కి తీసుకువెళ్దాం, కాసేపట్లో పెళ్లి జరగబోతుంది, మనం ఇక్కడే ఉంటే వాళ్ళకి అనుమానం వస్తుంది, వెళ్దాం పద అని చెప్పి ఇక అందరూ కూడా అమూల్యాన్ని తీసుకొని ఫంక్షన్ హాల్కి వెళ్తారు. ఇక అక్కడ అమూల్య పెళ్ళి జరుగుతూ ఉండగా అందరూ చాలా సంతోషంగా సరదాగా గడుపుతూ ఉంటారు. అది చూసిన శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మోయ్, ఆ బండోడి బాధ మనకు విరుగడైపోయిందే, లేకపోతే ఆ బండోడు పదే పదే మనకు ఫోన్ చేసి మన గురించి మావయ్య ముందు నిజాన్ని బయట పెడతానని బెదిరించాడు. ఈ దెబ్బతో వాడు జైల్లో చిప్పకూడు తింటున్నాడు. ఇక ఈ విషయం మావయ్యతో ఎప్పటికీ చెప్పలేడు. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి శ్రీవల్లి భాగ్యం అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే అమూల్య పెళ్ళి చాలా సంతోషంగా జరగడంతో రామరాజు, వేదవతి అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక అమూల్యాని అక్కడి నుండి వాళ్ళ అత్తారింటికి పంపిస్తారు. అందరూ ఇంటికి తిరిగి వస్తారు. ఇక రామరాజు హాల్లో కూర్చొని అమూల్య గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటండి దేని గురించి ఆలోచిస్తున్నారు అనగానే అప్పుడు రామరాజు, చూడు వేదవతి, అసలు అమూల్య ఆ రోజు నైటు మనింట్లోనే ఉంది. అసలు అమూల్య అక్కడికి ఎలా వెళ్ళింది, వాడితో ఎలా మాట్లాడింది, ఒక్కతే వెళ్ళిందా లేక ఎవరైనా తీసుకువెళ్ళారా, నాకేమీ అర్థం కావడం లేదండి, అదేంటిదో నిజం తెలుసుకోవాలి అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే, ఇదేంటి దేవుడా, ఇంతసేపట్లో సంతోషంగా ఉంచావు, కాసేపట్లో మళ్ళీ ఇలా బాధ పెడుతున్నావు, ఈ చిన్ని గుండె ఎలా తట్టుకోగలదు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉండగా అప్పుడు వేదవతి, అవునండి నాకు కూడా అనుమానం వస్తుంది, అసలు అమూల్య బయటికి ఎలా వెళ్ళిందో తెలుసుకోవాలి, లేకపోతే అమూల్య మళ్ళీ ఏమైనా జరగొచ్చు అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు రామరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే నర్మద రామదాసు దగ్గరికి వచ్చి, ఏంటి మావయ్య అమూల్య పెళ్ళి జరిగిపోయింది కదా, ఇంకా ఎందుకు బాధపడుతున్నావు అనగానే అప్పుడు రామరాజు, నేను బాధపడడం కాదమ్మా, అసలు అమూల్య ఇంట్లో నుంచి ఎలా వెళ్ళిపోయిందో తెలుసుకోవాలనిపిస్తుంది అనగానే నర్మద, ఏంటి మావయ్య గంత చిన్న విషయాన్ని కూడా ఎందుకు మీరు అంతలా ఆలోచిస్తున్నారు? చూడు, అమూల్య ఎలా వెళ్ళిందో తెలుసుకోవాలంటే మన ఇంట్లో సీసీ కెమెరా ఉంది కదా, అది ఓపెన్ చేసి చూస్తే అమూల్య ఎలా వెళ్ళిపోయిందా, లేక ఎవరైనా తీసుకువెళ్ళి ఆ విశ్వగాడికి అప్పచెప్పారా, అసలు నిజం తెలుస్తుంది కదా అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే రామరాజు, అవునమ్మా ఇన్ని రోజులు నాకు ఈ ఐడియానే రాలేదు, వెంటనే ఓపెన్ చేసి చూద్దాం అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, పెళ్ళి అయిపోయింది, ఇక అందరం చాలా సంతోషంగా ఉండాలనుకున్నాం, కానీ ఇంతలోనే అమూల్య ఎలా వెళ్ళిపోయిందో నిజం తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు ఆ సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తే నా నిజ స్వరూపం బయటపడిపోతుంది ఎలా అని శ్రీవల్లి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో శ్రీవల్లికి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఇప్పుడు ఇవన్నీ చూస్తే పెళ్లి వాళ్ళకి ఏదో ఒక విషయం తెలిసిపోతుంది అని నాటకమాడి ఇప్పుడు ఈ సీసీ ఫుటేజ్ని ఓపెన్ చెయ్యకుండా చేస్తాను అని చెప్పి శ్రీవల్లి, చూడండి మామయ్య, ఇప్పుడు అమూల్య పెళ్ళి చాలా గ్రాండ్గా జరిగింది కదా, ఇప్పుడు అవన్నీ ఎందుకు మామయ్య, పెళ్ళి అయిపోయిన తర్వాత మనం తర్వాత చూద్దాం అని శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, అవును నర్మదా, ఇప్పుడే పెళ్లి జరిగింది కదా, ఇప్పుడు ఇంట్లో వాళ్ళ ముందు ఈ సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేయడం మంచిది కాదు, ఈ పెళ్లి జరిగింది కదా, తర్వాత చూద్దాంలే అని రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ మాటలు విన్న నర్మద శ్రీవల్లితో, ఏంటి బల్లక్క, ఒకవేళ ఇందులో నీ ప్రమేయం ఉందని తెలిస్తే మాత్రం నేను ఊకోను, ఈసారి మాత్రం నిజంగా నీ నిజస్వరూపం మావయ్య అత్తయ్య ముందు బయటపెట్టి నేను మెడ పట్టుకొని బయటికి గెంటించేస్తాను అని చెప్పి నర్మద అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక తన మనసులో, ఇదేంటి పెళ్లి జరిగింది, ఇప్పుడు నా మీద ఎవరికీ డౌట్ రాలేదు అనుకున్నాను, కానీ ఈ నర్మదేంటి నా నిజస్వరూపాన్ని బయట పెడతానంటుంది అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ, ఛీ, నా బ్రతుకు ఒక సంతోషము లేదు, ఒక ముచ్చట లేదు, వీళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నా నేను మాత్రం కంగారు పడుతూ బ్రతకవలసి వస్తుంది అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ తన గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అది చూసిన నర్మద, ఏంటి ప్రేమ, నువ్వే కదా మీ అత్తయ్యని, నాన్నని, అన్నయ్యని అరెస్ట్ చేయించావు, మళ్ళీ ఎందుకు బాధపడుతున్నావు అనగానే అప్పుడు ప్రేమ, చూడక్క, ఈ వైపున కోడలిగా ఆలోచించి నా ఆడపడుచు జీవితాన్ని కాపాడుడు కోసం నేను అమ్మని, నాన్నని, అత్తయ్యని, అన్నయ్యని అరెస్ట్ చేయించాను. కానీ ఒక కూతురిగా ఆలోచిస్తే నేను చేసింది తప్పనిపిస్తుందక్క. అత్తయ్య నన్ను కన్న కూతురి కంటే ఎక్కువగా చూసుకుంది. అలాంటి అత్తయ్యని అరెస్ట్ చేయించి చాలా బాధ పెట్టాను. ఆ రోజు కూడా నీ విషయంలో నేను నాన్న గురించి నాన్నని అరెస్ట్ చేయించాను. ఆ రోజు నాన్న కూడా చాలా బాధపడ్డాడు. ఇదంతా అన్నయ్య వల్లే, వాడు చేసిన పనుల వల్లే వాళ్ళని కూడా నేను బాధ పెట్టవలసి వచ్చింది అని చెప్పి ప్రేమ బాధపడుతూ ఉంటుంది. ఇక మాటలు విన్నా అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. అప్పుడు రామరాజు వెంటనే ప్రేమ దగ్గరికి వెళ్ళి, అమ్మ చిన్నదానివైనా నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను, కానీ అమూల్య పెళ్ళి జరిగేలా చేశావు. ఏదో విధంగా అమూల్య పెళ్ళి జరిగినందుకు నేను కూడా చాలా సంతోషపడుతున్నానమ్మా అని చెప్పి రామరాజు అంటాడు. ఈ విధంగా అమూల్య మెడలో బలవంతంగా తాళి కట్టాలని చూసిన విశ్వ, విశ్వాకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.